BRS Party కార్యనిర్వాహక అధ్యక్షులైనటువంటి కల్వకుంట్ల తారక రామారావు గారు స్వాగతం పలుకుతుంది కూకట్పల్లి టీఆర్ఎస్ పార్టీ. స్వాగతం, సుస్వాగతం. మీరందరూ కూడా దయచేసి వేదిక అలంకరించవలసిగా కోరుతూ పూజ్యులు పెద్దలు కూకట్పల్లి నియోజకవర్గం కార్యకర్తల సమావేశానికి వేంచేస్తున్నటువంటి కల్వకుంట్ల తారక రామారావు BRS Party కార్యనిర్వాహక అధ్యక్షులకు స్వాగతం పలుకుతుంది తెలుగు కూకట్పల్లి నియోజకవర్గం BRS Party కార్యకర్తలందరూ కూడా దయచేసి అందరు కూర్చోవాలి, దయచేసి అందరు కూర్చోవాలి ప్లీజ్. సార్ మీరందరూ మీరు కింది దిగాలి దయచేసి, దయచేసి మీరు అందరు కూడా ప్రోటోగ్రాఫర్స్ అందరు దిగాలి దయచేసి. కూకట్పల్లి నియోజకవర్గ విస్తృత సమావేశానికి వేచినటువంటి రాష్ట్ర BRS Party అరే దిగాలి సార్ ప్లీజ్, ప్లీజ్ అందరు దిగాలండి. అన్నా దయచేసి కిందికి దిగాలి బాబు, ఏ అందరు కిందికి దిగాలి. అభిలాష్ గారు వేదికపైకి అలంకరిస్తుంది. BRS Party కార్యకర్తల విస్తృత సమావేశం ఏం చేసినటువంటి మన రాష్ట్ర BRS Party కార్యనిర్వాహక అధ్యక్షుడు కల్వకుంట్ల తారక రామారావు గారికి స్వాగతం పలుకుతూ దయచేసి మీరు అందరు కిందికి దిగాలి, మిగతా వాళ్ళందరూ కిందికి దిగాలి ప్లీజ్. జిల్లా అధ్యక్షులు శంభీపూర్ రాజు ఎమ్మెల్సీ గారు కూడా వేదిక పైకి అలంకరించవలసిందిగా మనం చేస్తూ వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. కూకట్పల్లి నియోజకవర్గ యూత్ అంతా కూడా స్వాగతం పలుకుతోంది మన కార్యనిర్వాహక అధ్యక్షులైనటువంటి తారక రామారావు గారికి. తెలంగాణ రాష్ట్ర BRS Party కార్యనిర్వాహక అధ్యక్షులైనటువంటి కల్వకుంట్ల తారక రామారావు గారికి కూకట్పల్లి నియోజకవర్గం టీఆర్ఎస్ యూత్ అంతగా స్వాగతం పలుకుతోంది. స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ గారైనటువంటి శంభీపూర్ రాజు గారు కూడా స్వాగతం పలుకుతోంది. స్వాగతం సుస్వాగతం.
బాబు ఆంజనేయ గౌరవనీయులు.